హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన money motivation విషయంలో ఏ విషయం గురించి అయితే చెప్పుకోబోతున్నామంటే, ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే ఈ ఒక్క మంత్రాన్ని అయితే మనం జపిస్తూ జపిస్తూ ఉంటే గనక మన మనీ అనేది గ్రోత్ అవుతూ ఉంటుందండి. అది మీకు తెలియకనే మీకు పనులు దొరికే వేలైతే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. అంటే మీకు ఇప్పుడు ఒక దారి వరకు మీరు సంపాదిస్తూ ఉంటే ఇంకో చిన్న చిన్నగా సంపాదించడానికి అనేక దారులు అనేవి కనిపిస్తాయి. అదేం మంత్రం అంటే, ఉదయాన్నే లేవగానే మీ చేతులు ఇలా పెట్టుకుని రెండింటిని ఇలా జోడించుకుని కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలేతో గోవింద ప్రభాతే కరదర్శనం ఇలా చెప్పుకోవాలి. అంటే కరాగ్రే అయినప్పుడు పైన చూసుకోండి, కరమధ్య అయినప్పుడు మధ్యలో, కరమూలైనప్పుడు కింద వైపు, ఇలా చూసుకొని మీరు ప్రతిరోజు అయితే చెప్పుకుంటూ ఉంటే గనక 3